కలుసుకున్నాయట గోవింద.
ఓయా ఓయా
రెండు శక్తులు అలా కలుసుకుని పైకి లెగిసినాయట.
ఆ ఆ ఆ
పైకి లెగిసి కింద పడుకున్న ఆదిపరాశక్తి ఎంతో భారంగా పైకి లెగిసి నిలబడిందట.
ఆ
నిలబడి రెండు కొండల మధ్య ఒక గూడు కట్టిందట. ఎలారా ఆ గూటిలో మూడు గుడ్డులు పెడుతుందట.
ఆ ఆ
మూడు గుడ్డులు ఎలా పెడుతుందిరా?
ఓయ్
ఓరే గమ్మాసకో గుడ్డు అలిగి పెట్టింది. అవునా?
ఓయ్
పొన్నానికి ఒక గుడ్డు పూని పెట్టింది.
అమదాగొట్టు అనగా బేటంద్ర పున్నానే గొట్టు పోనా బేటంద్ర.
ఆ అమ్మ సగో గుడ్డు అలిగి పెట్టిందట.
అవునండి.
పొన్నానికి ఒక గుడ్డు పూని పెట్టిందట.
ఆ
అదే విధంగా మూడు గుడ్డులు గుడ్డులో పెట్టుకుని ఒక్కొక్క గుడ్డు కాలేసి అలా కలక తొక్కుతుందట.
ఆ
ఎలారా మొదటి గుడ్డు కాలేసి పగల కొట్టేసిందట.
ఆ ఆ
గుడ్డు రెండు చెక్కలైపోయిందట.
ఆ
ఆ గుడ్డులో ఎవరు పుడుతున్నారా?
ఓయ్
ఓరే పైపేడు పోయిందా అగతామయ్యో అగతామయ్యో,
పైపడు అగదావయ్యో అగదావయ్యో
కింద పేడు చిన్న పూలకామయ్యో పూలకామయ్యో.
కవేడు చిన్న బోలకావయ్యో బోలకావయ్యో.
పైపేడు వెళ్ళి ఆకాశమైందట అమ్మలారా.
అవునండి.
కింద పేడు వచ్చి భూదేవైందట.
ఆ
మధ్యన ఉన్న సందమామతో సూర్యచంద్రుల వారు అప్పుడే జన్మించారట.
ఆ
ఆ గుడ్డు నుంచి కారిన సొనంతా కూడా హైగైగో ఆకాశ మార్గంలో నక్షత్రాల కింద అబురుకున్నాయట.
ఆ ఆ రెండు గుడ్లు ఉన్నాయండి గురుగారు.
ఇంకా ఎన్ని గుడ్డులు ఉన్నాయి నాయన? ఊరే రెండు గుడ్డుల మీద సెత్తనుకుతుంది,
రెండో గొట్టాల మీద
రెండు గుడ్డుల మీద సెత్తనుకుతుంది.
రెండో గొట్టాల మీద
రెండో గుడ్డు కూడా కాలేసి గల కలక తొక్కేసిందట అమ్మలారా. రెండో గుడ్డులో ఎవరు పుడుతున్నారా?
ఓ ఆ
సప్త సముద్రాలు, పాల సముద్రాలు, గోవిందనామాలు, సాలిమునులు రెండో గుడ్డులో పుట్టుకొచ్చాయట.
ఆ ఆ ఆ ఆ
ఇక ముచ్చటగా మూడో గుడ్డు ఉంది.
ఆ
మూడో గుడ్డు కూడా కాలేసి గల కలక తొక్కేసిందట.
ఆ
కలక తొక్కేసిన మూడో గుడ్డు నుంచి ముగ్గురు పాలలు బయటకు వచ్చారట అమ్మలారా.
ఆ
ఆ ముగ్గురు పాలలు ఎవరంటే, ఒరే బాబు ఇలా రండి మీరిద్దరు, రావాలి, నువ్వు కూడా రానా, ఏం భయం లేదు రండి.
ఓయ్
శభాష్. ఇంకొకళ్ళు ఇలా నుంచున్నానా, నా వంక తిరిగి చూస్తాను.
జగ్గుగడిలో ఉన్నాడు.
దా దా బాబు ఇంకొకరు రండి, ఇది దా.
జగ్గడేడి? ఏ ఆడు చూడ్డా?
అది నువ్వు ఈ కడక రమ్మ, నువ్వు మయంగా ఉండు.
ఓహో,
అది చేతులు కట్టాలి, కాళ్ళు దగ్గర కంట పెట్టాలి.
నేను భయపెట్టేస్తాడా?
అది మూడో గుడ్డు నుంచి ముగ్గురు పాలలు బయటపడ్డారట తల్లులారా.
ఇలా ఉంది.
ఆ
ఈ ముగ్గురు పాలలు ఎవరంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులట.
ఓయ్ అవును.
మూడో గుడ్డు నుంచి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఈతలకు వచ్చారట.
ఓహో.
ఈ ముగ్గురు పాలల్ని ఆదిపరాశక్తి ఎట్టా పెంచుతుందో వినండి తల్లి.
ఆ ఓయ్ ఓయ్
రే ఏం నా వంక చూడకు, కిందకు చూడు. ఉయ్యాల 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 ఒకటి బాణలు ఉయ్యాల
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాల ఉగ్గటి బాలని ఉయ్యాల ఉయ్యాలు ఉయ్యాలు
ఒకటి బాలనే ఊపుతానున్నది, పాలిచ్చి బాలనే ఉయ్యాల, పడపెంచుతున్నది ఉయ్యాల.
ఆడించి బాలని ఉయ్యాల మరి వెళ్తారమ్మ ఉయ్యాల ఉయ్యాలు ఉయ్యాలు.
కింద దగ్గర తల్లి ఆయా వియ్యద్దమ్మా. ఆ ముగ్గురు బాలల్ని కూడా ఆ రోజుకు ఆ రోజు ఎగపెంచిందట.
ఆహా. అవును.
ముగ్గురు బాలలకి పద్దెనిమిది సంవత్సరాలు ఈడు వచ్చిందట.
ఆహా.
ఈడు రాగానే అందులో చిన్నవాడు శంకరుడు పైకి లేచాడట.
ఓయ్. ఆ.
పైకి లెగిసి తల్లి కాది పరాశక్తిని ఏమంటున్నాడు రా?
ఆహా. ఓయ్ ఓయ్ ఓయ్.
అమ్మా అమ్మా, ఏం భయం లేదు అమ్మా, మా ముగ్గురి లాగుకన్నా అనుకుంటే అమ్మా ఎంతకాలం అని ఎట్లా ఉండమంటావు తల్లి?
ఆ. ఓయ్. ఆ.
మా ముగ్గురికి పద్దెనిమిది సంవత్సరాలు ఈడు వచ్చిందమ్మా.
అవునమ్మా.
మా ముగ్గురికి మూడు రాజ్యాలు ఇచ్చినట్లయితే ఎవళ్ళ రాజ్యం వాళ్ళ చక్కబెట్టుకుంటాము తల్లి.
ఆహా. ఆ.
అలాగని చిన్నవాడు శంకరుడు అడగగానే, శంకర పరమేశ్వర, నువ్వు కోరినట్టుగానే మీ ముగ్గురికి మూడు రాజ్యాలు ఇస్తాను.
ఆ. ఓయ్ ఓయ్. ఆహా.
కానీ నాకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా మీ ముగ్గురు దగ్గరికి వస్తాను.
ఆ.
ఏ కోరిక కోరినా సరే మీ ముగ్గురు తీర్చాలి.
అవును.
తీరుస్తారా? ఆ చేతిలో చెయ్యే చెప్పండి. అది ముగ్గురు దగ్గర మాట తీసుకున్నది మహాతల్లి.
ఆహా.
ఒక్కొక్కరికి ఒక్కొక్క రాజ్యం ఇచ్చి పంపుతుందట అమ్మలారా.
అవును.
ఎలాగరా?
ఓయ్.
బ్రహ్మపట్టణం అని పేరు పెట్టి బ్రహ్మదేవుని పంపేసిందట.
ఆహా.
వైకుంఠపట్నం అని పేరు పెట్టి మహావిష్ణుమూర్తిని పంపేసిందట.
ఆ.
ఇంకా బోలా శంకరుడు ఉన్నాడు. నువ్వు మిటుకు మిటుకుమంటా చూడకు, నీతో శానా సినిమా ఉంది అక్కడ. శంకర పరమేశ్వర,
ఓయ్ ఓయ్. శేఖర.
నువ్వు బోలా శంకరుడు నాయనా, నువ్వు బోలా శంకరుడు అని అదిగదిగో కనపడే కైలాసగిరి పర్వతానికి ఇస్తున్నాను నాయన.
అవును. ఆహా. ఆ.
ఆ కైలాసగిరి పర్వతం ఎక్కి బోలా శంకరుడిగా పేరు పొందుతావా?
ఆ.
శబాస్. ఎలా తిరిగినానా? చెయ్యి ఇలా పెట్టు. అప్పుడు ఎక్కడికి వెళ్తావు? కింద చెయ్యి ఇలా పెట్టాలి. శబాస్. కళ్ళు మూసుకో అమ్మా. మరి ఇప్పుడు శంకరుడు ఆ కైలాసగిరి పర్వతం ఎక్కి ఏలాలంటే పరమేశ్వరుడి మెడలో ఏముంటుందమ్మా? ఆదిశేషుడు నాగుపాం. నేను ఏ గ్రామానికి పోయినా సరే పొలిమేర దేవతకు టెంకాయ కొట్టే గ్రామంలోకి అడుగు పెడతాను. ఈ రోజున కూడా పొలిమేరలో ఆగి పొలిమేర దేవతకు టెంకాయ కొట్టి ఆటో ఎక్కుతా ఎక్కుతా అలా రోడ్డు వంక చూశానమ్మా.
ఆ. అవును.
ఇంతలావు నన్ను తాసిపోం.
ఓహో.
ఆ తాసిపోం నా పెట్టులో పెట్టి తెచ్చానండి సత్యనారాయణ గారు.
ఆ.
ఇప్పుడు పరమేశ్వరుడు మెళ్ళ వేస్తాను. వేసుకుంటావా నాన్న? పాము ఏం చేయదు. కళ్ళు మూసుకో. నేను తెరమని దాకా కూడా కళ్ళు తెరకూడదు. దా ఆయనకి అది బాగా బుస కొడుతుందిరా. ఎవరి మీద పగట్టిందంటావా?
హర హర మహా
అది కళ్ళు తెరకో.
తెరపేస్తావా? హరహర మహాదేవ శంభో.
శంకర.
జాయిగా మీరు వదిలేయండి, జాయిగా తెరిచి పాము చూసుకోమ్మా. ఏం పర్లేదు నాన్న. ఓహో, పరమేశ్వరుడు మీ ఉండ్రాజవరం గ్రామం వచ్చేసాడు తల్లి.
అవును.
శబాస్. ఏం పేరు నాన్న నీ పేరు?
ఆదిత్య.
ఆదిత్య. ఏం చదువుకుంటున్నావు?
Fourth class.
ఏంటి నాకు ఇంగ్లీష్ రా, తెలుగులో.
Fourth class. నాలుగో క్లాస్.
నాలుగో క్లాస్. బాగా చదువుకుంటున్నావా నాన్న? అమ్మ వణక్కలాగా ఏం పర్లేదు. అమ్మ నాన్న మాటకి ఎదురు చెప్తలేదు కదా. ఏనాడు కూడా తల్లిదండ్రుల మాటకి ఎదురు చెప్పకూడదు. ఓకే, నీకు ఒక మాట చెప్తున్నాను, జాగ్రత్తగా ఆలకించు. దేవి నవరాత్రి మహోత్సవ సందర్భంగా ఆ తల్లి నవరాత్రులు పూర్తి చేసుకుని మీ గ్రామస్తులందరూ కూడా అమ్మని విజయవాడ సాగనంపేశారు.
ఆ అవును.
అయినా కానీ కమిటీ బాబులకు తుప్పుకు అవక
ఆహా.
ఆ నవరాత్రి సందర్భంగా నిలబెట్టిన స్థలంలోని అమ్మ పేరు మీద ఈ దుర్గమ్మ కథ పెట్టారు.
ఆ అవును.
అవునా?
ఆ
కమిటీ బాబులందరూ కూడా కలిసి ఈ కథ అయ్యేటప్పటికి తెల్లవారుజామున నాలుగున్నర ఐదు అవుతుంది.
ఆహా. అవును.
అంతవరకు నువ్వేం చేస్తావంటే, అదిగో మన ఎదురుగుండగా కనపడుతుంది ఆ బిల్డింగ్ అవుతుందో తెలుసా నీకు? తెలుసా? ఆ బిల్డింగ్ రెండు వేల ఒక్కసారి ఎక్కు దిగాలి.
రెండు వేల ఒకసారి.
గట్టిగా.
రెండు వేల ఒకసారి.
అమ్మ బాబు కోత ఘనంగానే ఉందా? రెండు వేల ఒక్కసారి కరెక్ట్గా లెక్కట్టాలి, లేకపోతే నిజంగా వచ్చి పక్కన పడుకుంటుంది రోజు నీ పాముని. ఓకే, బొట్టు పెట్టినా అండి.